సంఘమిత్రుల ద్వారా అన్ని మండలాల్లో జిల్లా వ్యాప్తంగా NBU సర్వే చేపడుతున్నట్లు డిఆర్డీఏ పిడి తులసి చెప్పారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యత కలిగిన యువతీ యువకులను గుర్తించి సంఘమిత్రులు వారి యొక్క వివరాలను, కుటుంబ సభ్యుల యొక్క వివరాలను యాప్లో పొందుపరుస్తారన్నారు. తద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సర్ఫ్ సీఈఓ పర్యవేక్షణలో అన్ని మండల కేంద్రాల్లో కాల్ సెంటర్ లాగా ఆన్లైన్ సేవలను ఏర్పాటు చేసి అందులో పార్ట్ టైం జాబ్ గుర్తించిన యువత యువకులకు కల్పించడం జరుగుతుందన్నారు. తద్వారా వారి తలసరి ఆదాయాన్ని పెంచేందుకు చర్యలు చేపడతామన్నారు. ప్రస్తుతం సర్వే జరుగుతుందని, తదుపరి చర్యలు సెర్ఫ్ ఆదేశాల మేరకు త్వరలో చేపడతామన్నారు.
స్కిల్ సర్వేలో ఒక భాగంగా NBU సర్వే అనేసి సర్పు ఆదేశించడం జరిగింది. దీనికోసం ఒక స్పెసిఫైడ్ యాప్ కూడా జనరేట్ చేశారు. ఈ యాప్ని సంఘమిత్రకి ఇవ్వడం జరిగింది. సంఘమిత్ర ఇంటర్న్ ప్రతి సభ్యురాలు వాళ్ళ ఇంట్లో ఆమె ఎంత చదువుకున్నారు, వాళ్ళ పిల్లలు ఎంత చదువుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో చదువుకున్న వాళ్ళు వాళ్ళ హస్బెండ్తో సహా ఎంతమంది ఉన్నారు అని డేటా తీసుకోవడం జరుగుతుంది. దీని మెయిన్ ఉద్దేశం ఏంది అంటే, ఇప్పుడు కాల్ సెంటర్స్లో ఏ విధంగా అయితే మనం వెళ్ళి జాబ్ చేస్తామో అలాగా అవర్ బేసిస్లో వీళ్ళకు వీళ్ళ యొక్క లోకల్ మండలాల్లోనే మన హానరబుల్ సీఎం గారు, తర్వాత సిఇఓ గారు కలిసి ఒక టీమ్ మెంబర్స్గా ఫార్మేట్ చేస్తారు. చేసిన తర్వాత మండలంలోనే ఇప్పుడు కాల్ సెంటర్ ఏ విధంగా వర్క్ చేస్తుందో అక్కడికి వాళ్ళకి ఏ టైంలో తీరిక ఉంటే ఆ టైంలో వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చొని వర్క్ చేసే విధంగా ఇది ఓన్లీ జస్ట్ సర్వే జరగడం జరుగుతుంది. సర్వే మాత్రం కంప్లీట్ చేసాము. దీంట్లో బైఫర్కేట్ చేస్తాం. 10th ఎంతమంది, బిలో 10th ఎంతమంది, ఇంటర్ ఎంతమంది, గ్రాడ్యుయేషన్ ఎంతమంది, గ్రాడ్యుయేషన్లో టెక్నికల్ ఎడ్యుకేషన్ ఎంతమంది ఉన్నారు అని తీసుకొని వాళ్ళకి తగ్గట్టుగా జాబ్ సర్వే కూడా చేయడం జరుగుతుంది. This is one of the recent one which we have taken.